హరి ఓం శ్రీ గణేశ గురుభ్యో నమః. కార్తీక దామోదరాయ నమః. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. పదిహేడవ అధ్యాయంలో ధనలోభైనటువంటి ఆ యొక్క మనుష్యుడు మరియు మునిచంద్రులందరూ కూడా అంగీరసుని వద్ద నుంచి జ్ఞానోపదేశాన్ని పొందినారు. శరీరము, ఆత్మ, కర్మబంధము అనేటువంటి జ్ఞానం గురించి వాళ్ళు తెలుసుకున్న వాళ్ళైనారు. అప్పుడు ఆ యొక్క ధనలోభుడైనటువంటి మానవుడు అంగీరస మహర్షితో అంటూ ఉన్నాడు, ఓ మునిచంద్ర, నీ దర్శనం వలన ధన్యుడనైతని సంశయము తీర్చేటట్లు జ్ఞానోపదేశం చేసినారు. నేటి నుండి మీ శిష్యుడనైనాను. తండ్రి, గురువు, అన్న, దైవము సమస్తము మీరే. నా యొక్క పూర్వజన్మ పుణ్యం ఫలితం వలనే కదా మీలాంటి మహాపురుషుల యొక్క సాంగత్యం నాకు లభించింది. లేకపోతే నేను ఒక పాపినై మహారణ్యంలో ఒక మొద్దుబారినటువంటి చెట్టుగాను ఉండేటువంటి వాడిని. కాబట్టి తమ యొక్క కృప వలనే నాకు అవన్నీ కూడా సిద్ధించినాయి అని పదే పదే నమస్కారం చేసినాడు. ఆ విధంగా ఆ యొక్క అంగీర మహర్షి ఎంతగానో సంతోషించిన వాడై ఆ వాడిని ఆశీర్వదించినాడు. ఆ ధనలోభుడైనటువంటి మనుషుడు మళ్ళా అంటూ ఉన్నాడు, మహర్షి, మీ యొక్క దర్శన భాగ్యం కనుక నాకు కలిగి ఉండకపోతే, మీరు కనుక ఇక్కడికి రాకపోతే, తటస్థించకపోతే కీకారణ్యంలోనే తరతరాలుగా ఒక చెట్టులాగా ఉండవలసిందే కదా. అటువంటి నేనెక్కడా, నాకు నేను దర్శన భాగ్యం ఎక్కడా, ఇటువంటి సద్గతి కలగం ఎక్కడా, ఇంతటి పుణ్యం రావడం ఎక్కడా, ఈ కార్తీక మాసం ఎక్కడా, ఈ పాపాత్ముడైనటువంటి నేనెక్కడా, ఈ యొక్క దేవాలయంలో ప్రవేశించడం ఏమిటి, ఇదంతా కూడా వింతగా ఉంది కదా. అయితే ఈ యొక్క ఘటనలు దైవకమైనవి తప్ప మరొకటి కాదు. కాబట్టి నన్ను తమ శిష్యునిగా మీరు గ్రహించండి. సత్కర్మలను మానవుడు ఎట్లా ఆచరించాలో దాని గురించి నాకు వివరించండి. సత్కర్మలను ఆచరించడం వల్ల వచ్చేటువంటి ఫలితాన్ని గురించి తెలపండి అంటే అప్పుడు అంగీరసుడు అంటూ ఉన్నాడు, ఓ ధనలోభ, నీవు అడిగినటువంటి ప్రశ్నలన్నీ మంచివే, అవి అందరికీ ఉపయోగార్థమైనటువంటివి. కాబట్టి నేను శ్రద్ధగా చెబుతాను, నీవు కూడా భక్తితో విను అని చెప్పేసి చెబుతూ ఈ యొక్క ప్రతి మనుష్యుడు కూడా శరీరమే శాశ్వతమని సుస్థిరమని నమ్ముతూ ఉంటాడు, జ్ఞానాన్ని కోల్పోతూ ఉంటాడు. ఈ వేదము శరీరానికే గాని ఆత్మకు లేదు. అటువంటి ఆత్మ జ్ఞానము కలగడానికే సత్కర్మలు చేయాలి. సకల శాస్త్రములు కూడా చెప్పేటువంటి విషయం ఇదే. సత్కర్మను ఆచరించి వాటి ఫలమును పరమేశ్వరార్పితము చేసినట్లయితే జ్ఞానము కలుగుతుంది. మానవుడే ఏ జాతి వాడైనా సరే ఎటువంటి కర్మలు ఆచరించాలో తెలుసుకుని ఆ కర్మలను ఆచరింపవలేను. బ్రాహ్మణుడు సూర్యోదయ పూర్వమే స్నానము చేయక సత్కర్మలను లేక ఆచరించినా సరే అవి వ్యర్థమవుతాయి. కాబట్టి కార్తీక మాసముందు సూర్య భగవానుడు తులారాశిలో ప్రవేశించుండగా, లేదా వైశాఖ మాసంలో సూర్యుడు మేక మేషరాశిలో ప్రవేశిస్తూ ఉండగా, లేదా మాఘమాసంలో సూర్యుడు మకర రాశిలో ఉండగా, ఈ మూడు మాసములలో కూడా తప్పక నదిలో ప్రాతకాలమే స్నానములు చేయవలెను. అట్లా స్నానములు ఆచరించిన దేవాతార్చన చేసిన వెంటనే వైకుంఠ ప్రాప్తి కలిగేటువంటి ఫలితం వచ్చును. సూర్య చంద్ర గ్రహణముల సమయమునందును లేదా ఏదైనా పుణ్య దిన దినముల యందును కూడా ఈ నదీ స్నానములు చేయవచ్చును. ప్రాతకాలమున స్నానము చేసి సంధ్యావందనము, సూర్య నమస్కారాదులన్నీ కూడా చేయవలేను. అట్లు ఆచరించిన వాడు కర్మభ్రష్టుడు, కులభ్రష్టుడు అవుతాడు. కార్తీక మాసమందు సూర్యోదయ పూర్వమే స్నానమాచరించిన వారికి చతుర్విధ పురుషార్థములు కూడా సిద్ధిస్తాయి. కార్తీక మాసముతో సమానమైనటువంటి మాసము, వేదములతో సరితూగేటువంటి శాస్త్రము, గంగా గోదావరి నదులకు సమానమైనటువంటి తీర్థములను, బ్రాహ్మణులకు సమానులైనటువంటి జాతీయ ఒక లేదు. కాబట్టి భార్యతో సరితూగేటువంటి సుఖము కూడా లభించదు. ధర్మముతో సమానమైనటువంటి మిత్రుడును కలుగడు. శ్రీహరితో సమానమైనటువంటి దేవుడును ఉండడు. కాబట్టి ఇది తెలుసుకోవాలి. కార్తీక మాసమందు విద్యుక్తముగా స్నానాదులు ఆచరించినటువంటి వారు కోటి యాగములు చేసినటువంటి ఫలితాన్ని పొందిన వారవుతారు, వైకుంఠానికి పోతారు అని మరల అంగీరసుడు చెప్పగా విని ధనలోభుడు మళ్ళా ప్రశ్నిస్తూ ఉన్నాడు. ధనలోభుడు మళ్ళా అడుగుతూ ఉన్నాడు, స్వామి అంగీరసుడా, ఇవన్నీ కూడా నాకు మంచి విషయాలన్నీ చెబుతున్నారు, కార్తీక మాసం గురించి చెబుతున్నారు. అయితే మీరు చాతుర్మాస్యం అనేటువంటి దాన్ని ఒక దాన్ని మధ్యలో చెప్పినారు. ఏ కారణం చేత దాన్ని చేయాలా, ఇది ఎవరికి యోగ్యము అని అడిగితే అప్పుడు చెబుతూ ఉన్నాడు, ఓ ఈ చాతుర్వాస్ చాతుర్మాస్య వ్రతము అనగా శ్రీ మహావిష్ణువు మహాలక్ష్మితో ఆషాఢ శుద్ధ ఏకాదశి దినమున పాలసముద్రమున శేషపాన్పుపై శయనించి కార్తీక శుద్ధ ఏకాదశి నాడు నిద్ర నుంచి లేస్తాడు. కాబట్టి ఆ నాలుగు మాసములకే చాతుర్మాస్యమని పేరు. అనగా ఆషాఢ శుద్ధ ఏకాదశి శయనేకాదశి అనియు, కార్తీక శుద్ధ ఏకాదశి ఉత్థాన ఏకాదశి అని ఈ యొక్క ఏకా చాతుర్మాస్య వ్రతమునకు ఈ పేరు వచ్చింది. ఈ నాలుగు మాసములలో ఈ శ్రీహరి యొక్క ప్రీతి కొరకు స్నానము, దానము, జపము, తపము, సత్కార్యాలన్నీ కూడా చేసినచో పూర్ణ ఫలము కలుగును. ఈ సంగతి శ్రీ మహావిష్ణువు వల్ల నేను తెలుసుకున్నాను కాబట్టి నీకు చెబుతాను విను. మొదట కృతయుగంలో వైకుంఠమందు గరుడ గంధర్వాది దేవతల చేత వేదముల చేత సేవించబడుతూ ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై కూడా కూర్చొని ఉండగా ఆ సమయమున నారద మహర్షి వచ్చి పద్మాక్షుడు, చతుర్బాహుడు, కోటి సూర్యముల చేత ప్రకాశించబడుతూ ఉన్నటువంటి వాడైన నారాయణునికి నమస్కరించి ముకుళిత హస్తాలతో నిలబడి ఉండెను. అప్పుడు శ్రీహరి నారదుణ్ణి చూసి, ఏమియు తెలియని వాని వలె మందహాసమునరించుచు, నారదా, నీవు క్షేమమే కదా, త్రిలోక సంచారమైనటువంటి నీకు తెలియని విషయములు లేవు, సత్కర్మానుష్టములు ఎట్టి విఘ్నములు లేక సాగుచున్నవి కదా అని కూడా అడిగినాడు. మానవులందరూ కూడా వారికి వారికి విధింపబడినటువంటి ధర్మములను ఆచరించుచున్నారా? ప్రపంచమున అరిష్టములు ఏమీ కూడా కలుగలేదు కదా అని కుశల ప్రశ్నలు అడిగినాడు. అంతటా నారదుడు శ్రీహరికి ఆదిలక్ష్మికి నమస్కరించి, ఓ దేవా, ఈ జగంబున నీకు తెలియని విషయములు ఏమి ఉన్నాయి? కేవలం నన్ను వంచించాలా అనే నీ మాటలన్నీ కూడా నన్ను అడుగుతూ ఉన్నావు. కాబట్టి కొందరు మనుష్యులు మునులు కూడా తమకు విధించినటువంటి కర్మలను ఆచరించడం లేదు. వారు ఎట్లు విముక్తులవుతారో నాకు తెలియడం లేదు. కొందరు భుజించకూడనటువంటి పదార్థములు భుజిస్తూ ఉన్నారు, కొందరు చేయకూడనటువంటి పనులు చేస్తూ ఉన్నారు, కొందరు పుణ్యవ్రతాలు చేస్తూ అవి పూర్తి కాక మునిపే మధ్యలోనే మానివేస్తూ ఉన్నారు, కొందరు సదాచారులుగా, మరికొందరు అహంకారులుగా, కొందరు పరనిందాపరాయణులుగా జీవిస్తూ ఉన్నారు. అట్టి వారిని సత్కృపతో పుణ్యాత్ములుగా చేసి రక్షించు అని ప్రార్థించినాడు. జగన్నాటక సూత్రధారైనటువంటి శ్రీమన్నారాయణుడు కలవరపడి లక్ష్మీదేవితో గరుడ గంధర్వాది దేవతలతో వేల కొలది మహర్షులున్నటువంటి భూలోకానికి వచ్చి ఒక ముసలి బ్రాహ్మణ రూపంలో ఒంటరిగా తిరుగుతూ ఉండెడు. ప్రపంచమంతా కూడా తన దయావలోకమున వీక్షించి రక్షిస్తూ ఉన్నటువంటి దామోదరుడు ప్రాణుల మీద వారి యొక్క భక్తి శ్రద్ధలను పరీక్షిస్తూ ఉండెను. పుణ్యనదులు పుణ్యాశ్రమాలను తిరుగుతూ ఉండెను. ఆ విధముగా తిరుగుతూ ఉన్నటువంటి భగవంతుని చూచి కొందరు ముసలివాడని ఎగతాళి కూడా చేస్తూ ఉండిరి. కొందరు ఈ ముసలివానితో మనకేమి పని అని ఊరకుండిరి. కొందరు గర్విష్ఠులై మరి కొందరు కామార్తులై శ్రీహరిని కన్నెత్తి అయినను కూడా చూడకుండిరి. వీరందరినీ భక్తవత్సలుడైనటువంటి శ్రీహరి చూసి వీళ్ళను ఎట్లా తరింపజేయడమా అని ఆలోచిస్తూ ఒక ముసలి బ్రాహ్మణ రూపమును విడిచి శంఖము, చక్రము, గదా, పద్మము, కౌస్తుభము, వనమాల్యాది అలంకార భూషితులై నిజ రూపాన్ని ప్రదర్శించినాడు. లక్ష్మీదేవితో కూడా కలిసి భక్తులతోడ మునిజన ప్రీతికరమైనటువంటి నైమిషారణ్యానికి వెళ్ళినాడు. ఆ వనములో తపస్సు చేసుకుంటూ ఉన్నటువంటి మునిపుంగవులు స్వయంగా తమ ఆశ్రమమునకు వచ్చినటువంటి సచ్చిదానంద విగ్రహుడైన శ్రీమన్నారాయణుని దర్శించి భక్తి శ్రద్ధలతో ప్రణమిల్లి అంజలి ఘటించి ఆదిదేవుడైనటువంటి లక్ష్మీనారాయణులను స్తోత్రముగా వించిరి. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధవిభవద్బ్రహ్మేంద్రగంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుందప్రియాం అని వారందరూ కూడా మహావిష్ణువును స్తోత్రం చేసినారు. ఇట్లా స్కాంద పురాణాంతర్గతమైనటువంటి వశిష్ఠ ప్రోక్త కార్తీక మాహాత్మ్యములో అష్టాదశాధ్యాయము పద్దెనిమిదవ రోజు పారాయణము సమాప్తము. తదుపరి ఏం జరిగిందో వచ్చే అధ్యాయంలో తెలుసుకుందాము. హరి ఓం తత్సత్.